హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మండే, డ్యూటీకి బయలుదేరేసాను. పికప్ వచ్చి ఎన్జిఎఫ్ లేఅవుట్ ఇచ్చారు, అంటే టిన్ ఫ్యాక్టరీ దగ్గర అనమాట. పాయింట్ వచ్చేసి ఏడు నలభైకి ఏమి ఇచ్చారు. ఏడు నలభైకి అయితే నేను పికప్ చేయాలి. ఏడు నలభై ఏడుకి అనమాట, ఏడు నలభై ఏడుకి ఇచ్చారు. ఇప్పుడు టైం వచ్చి ఆరు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఇక్కడ నుంచి పదమూడు కిలోమీటర్లు చూపిస్తాను ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు నేనైతే బయలుదేరేసాను. దగ్గర దగ్గర మేడేళ్ళకి వచ్చేసాను ఇప్పుడు నేను ఆల్రెడీ. ఇంకెళ్ళి అక్కడ కేఆర్పురంలో సిఎన్జి పట్టుకొని పాయింట్కి అయితే వెళ్ళిపోవడమే. సీట్ బెల్ట్ వేసుకున్నాం, ఫస్ట్ సిటీలోకి వెళ్తున్నాము. నిన్న సండే బండి కొంచెం క్లీన్ చేద్దాం అనుకున్నాను. క్లీనింగ్ అంటే రూప్ కొంచెం క్లీనింగ్ చేద్దాం అనుకుంటే కొంచెం అంతా డస్ట్ పట్టిపోయింది. బండి తెచ్చినప్పటి నుంచి నేనైతే రూఫ్ క్లీన్ చేసే ఉండలేదు, అందుకని క్లీన్ చేద్దాం అనుకున్నా. అలాగే కొంచెం ఇంజన్లో ఎలకలంతా పారాడి దుమ్ము అంతా పడి అంతా గలీజ్ చేసిన ఎక్కువగా. నిన్న నీట్గా అంతా కడిగేద్దాం అనుకున్నాను, కానీ సాటర్డే కడుగుదాం అనుకున్నా. సాటర్డే అయితే ఎండ రాలేదు. ఎండ వచ్చిందంటే రూఫ్ కడిగేసిందో. ఎండ వస్తేనే ఏమన్నా రూఫ్ కడిగేదానికి అవుతుంది, ఎందుకంటే ఎండ ఉంటే డ్రై అవుతుంది తొందరగా. అదే ఎండ లేదంటే కన్నా డ్రై అవ్వదు, తర్వాత స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అందుకని నేను సాటర్డే అయితే కడగలేదు. ఇంకా సండే ఎండ వచ్చింది కడుగుదాం అనుకున్నా, కానీ ఇంకా మా జతలో పనిచేసే ఒక స్వామి అయ్యప్ప స్వామి మాల వేశారు. ఇంకా వాళ్ళది ఇరుముడు ఉంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీని తీసుకెళ్ళి తీసుకురావడం అయితే నాకు చెప్పారనమాట. అంటే వేరే చోటుకి వెళ్ళాలి వెళ్ళాల్సి ఉండింది. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చామరాజపేటకి వెళ్ళాల్సి ఉండింది. వెళ్ళి ఇక వాళ్ళని పికప్ చేసుకొని అక్కడ ఇరుముడు అంతా కంప్లీట్ చేసుకొని నేను తిరిగి వచ్చేసరికి సాయంత్రం ఆరున్నర అవుతుంది. కరెక్ట్గా ఇంటికి వచ్చేందుకు ఆరున్నర అయింది. పొద్దున్నే ఇంటి దగ్గర నుంచి ఎనిమిది గంటలకైతే బయలుదేరాను. వాళ్ళ ఇంటి దగ్గరికి ఎనిమిదిన్నరకు రమ్మన్నారు. ఎనిమిదికి బయలుదేరి ఎనిమిది ఇరవై కట్టా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాను. ఇక వాళ్ళు అంతా రెడీ అయ్యి వచ్చేసరికి తొమ్మిది గంటలు అయింది. ఇక పికప్ చేసుకొని బయలుదేరేసరికి తొమ్మిది తొమ్మిది పది అయిపోయింది అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూనే సెంటర్లో సిఎన్జి పట్టుకొని అక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అంటే మేము పోయిన ఏరియా వచ్చేసి చామరాజపేట అనమాట. అయ్యప్ప స్వామి గుడి ఉంది అక్కడ. చామరాజపేటకి వెళ్ళినాను. లాస్ట్ టైం కూడా నేనే వెళ్ళింట, అంటే పోయిన సంవత్సరం అయితే నేనే వెళ్ళాను వాళ్ళని తీసుకొని. అందుకని ఇప్పుడు కూడా మళ్ళీ నన్నే రమ్మన్నాడు.
నిన్న ఇంకా రూమ్ క్లీన్ చేయడం కానీ కార్ క్లీన్ చేయడం కానీ కుదరలేదు. ఇంకా నెక్స్ట్ సాటర్డే కానీ సండే కానీ, సాటర్డే అయినా మనకి ఎండ ఎక్కువగా ఉంటే నేను సాటర్డేనే క్లీన్ చేసేస్తాను. అలాగే కొంచెం బ్రేక్ ప్యాడ్స్ కూడా చెక్ చేసుకోవాలి. చాలా రోజులైంది అసలు బ్రేక్ ప్యాడ్స్ వేయించి ఇంకా అవన్నీ చెక్ చేసుకోవాలి. అంటే ఎంత ఉన్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి కొంచెం చెక్ చేసుకోవాలి. పెట్రోల్ సిగ్నల్ తొందరగా అయితే సిగ్నల్ వేసేస్తారు చూడండి, ఒక ఐదు బండ్లు కూడా పాస్ కావు, అలాగే తొందరగానే వేసేస్తారు సిగ్నల్. మేడలి నుంచి ఇక్కడ టీసీ పాలె సిగ్నల్ వరకు స్పీడో కెమెరాలు పెట్టారనమాట ఈ మధ్య. ఇంతకుముందు అయితే కార్లలో పెట్టుకొని అక్కడ సైడ్లో వేసుకుంటుండ్రే. లాస్ట్ టైం ఒక వీడియోలో మీకు చూపించాను అనమాట, పోలీసు వాళ్ళు కార్లో కెమెరాలు పెట్టుకొని ఇక్కడ పెట్టుకున్నారని. ఇక్కడ స్పీడ్ లిమిట్ వచ్చేసి మేడలి నుంచి ఇక్కడ టీసీ పాలె సిగ్నల్ ఇప్పుడు వస్తుంది కదా సిగ్నల్, ఈ సిగ్నల్ దాటేంత వరకు మినిమం అరవై కిలోమీటర్ల లోపలనే పోవాల. అరవై దాటిందంటే గన ఖచ్చితంగా ఫైన్ అయితే వేస్తారనమాట. ఇంతకుముందు అయితే కెమెరాలు బండిలో పెట్టుకొని నిలబెట్టుకుంటుండ్రు కదా, అప్పుడు స్పీడ్ ఏమైనా ఎక్కువగా వచ్చే వెహికల్స్ను ఆపి అక్కడే ఫైన్లు వేస్తుండ్రి. ఇప్పుడు అలా లేదనమాట, కెమెరాలు వచ్చేసాయి కదా, దాని దానివల్ల అంతా ఫోటో తీసుకొని డైరెక్ట్గా ఫైన్ సెంటర్కి అయితే పంపించేస్తాను అనమాట. మనము ఆన్లైన్లో చెక్ చేసుకొని ఫైన్ కట్టుకోవాలి. ఎవరైనా మన వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటే గుర్తుపెట్టుకోండి, ఆవలల్లి దాటిన తర్వాతే స్పీడ్ ఏమన్నా ఎక్కువ ఉంటే తగ్గించుకునేయండి, అరవై లోపలనే రాండి, యాభై యాభై ఐదు అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తే చాలా మంచిది. లేదంటే కనుక చలాన్ కట్టడం అయితే గ్యారంటీ అనమాట. చూసుకొని రండి ఎవరైనా కానీ, ఎందుకంటే మళ్ళీ అది చలాన్ పడేది కూడా మనకు తెలియదు అనమాట. ఫోటో తీసి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి అయితే పంపించేస్తాయి, వాళ్ళు అక్కడ చెక్ చేసి చలాన్ వేసేస్తారనమాట. అంటే మనకు తెలి తెలియదు, ఇక్కడ కొంతమందికి అయితే తెలీదు. అందుకని ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్లో ఈ వీడియో చూసి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, మన డ్రైవర్లు ఎవరైనా ఉంటే చూసుకొని రండి. ఏ బండి అయినా అంతే, బస్సు కానీ కారు కానీ లారీ కానీ ఏదైనా అంతే, అరవై లోపలనే యాభై యాభై ఐదు అంతలోనే రావాలి. లేదంటే కనుక ఫైన్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడైతే నేను కేఆర్పురం ఎక్స్టెన్షన్కి వచ్చేసాను. ఇక్కడ నుంచి అయితే కొంచెం లైట్గా ట్రాఫిక్ ఉంటుంది, ఎందుకంటే పొద్దున్నే కేఆర్పురం మార్కెట్ పెట్టుకుంటారు కాబట్టి కూరగాయల మార్కెట్ అనమాట అది. కూరగాయలు పూలు మొత్తం అన్నీ దొరుకుతాయి, కాకపోతే ఎక్కువ కూరగాయలు ఉంటాయి. కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. దానివల్ల వెహికల్స్ అక్కడే మా మార్కెట్ దగ్గరనే ఆపుకుంటుంటారు కాబట్టి ట్రాఫిక్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అందుకని స్లో మూవింగ్ అనమాట. అంటే కొంచెం దూరమే, ఒక కిలోమీటర్ లేదా ఒకటిన్నర కిలోమీటర్ అంతే.
ఈరోజు కొంచెం అయితే తక్కువగానే ఉంది, చాలా తక్కువగానే ఉంది. ఇక్కడ చూడండి రైట్ సైడ్లో బండ్లు పెట్టుకున్నారు చూడండి, అంతా ఫ్రూట్స్ అన్నమాట ఇవి. టమాటాలు, అరటి పండ్లు, పప్పాయ, పుచ్చకాయలు అన్నీ ఉన్నాయి చూడండి ఇక్కడ. వాళ్ళ అక్కడ రై రోడ్ సైడ్ అమ్ముతుంటుంటారు కదా, ఎవరైనా తీసుకునే వాళ్ళు కూడా అక్కడే వెహికల్స్ ఆపుకొని తీసుకుంటుంటారు. అందువల్ల ట్రాఫిక్ అయితే కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. ఎందుకంటే వెహికల్స్ కూడా వాళ్ళు అక్కడే ఆపుకున్నప్పుడు రోడ్డు చిన్నది ఇరుకు అయిపోతుంది అనమాట. ఇరుకు అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఒకే లైన్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక రెండు లైన్లు డబల్ లైన్ చేయాలంటే ఇంకా కష్టం, వెహికల్స్ ఎక్కువగా ఉంటాయి కదా అని డబల్ లైన్ చేయరు. సింగిల్ లైన్ వెళ్తే ఇక వెహికల్స్ ఎక్కువయ్యి స్లో మూవింగ్ ఉంటుంది అనమాట. ఈరోజు అయితే మండే కొంచెం తక్కువగానే ఉంటుంది, కానీ చెప్పలేము, ఒక్కో రోజు అయితే చాలా ఎక్కువగానే ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ ఉంటుంది, ఒక్కోసారి తక్కువ ఉంటుంది. నేనైతే చూస్తుంటే చూస్తూనే ఉంటాను కదా, ఒక వారం ఎక్కువ ఉంటుంది, ఒక వారం తక్కువ ఉంటుంది. పోయిన వారం అయితే కొంచెం ఎక్కువగానే ఉండింది, ఈ వారం కొంచెం తక్కువే ఉంది. పర్లేదు, మూవింగ్ అయితే ఈ మాత్రం ఉంది. మధ్యలో గణపతి గుడి, వినాయకుని గుడి ఉన్నా చూడండి ఇక్కడ. ఎవరైనా కొత్తగా వెహికల్స్ డెలివరీ తీసుకుంటే కనుక ఇక్కడే ఎక్కువగా పూజలు చేయించుకుంటుంటారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా చూడండి వెహికల్స్ ఎలా ఆపుకున్నారు కనిపిస్తున్నాయి కదా. టాటా ఏస్లో, బొలెరోలో ఎలా ఆపుకున్నారు చూడండి. కొంతమంది సరుకు వేసుకొని వచ్చి అమ్మే వాళ్ళు ఉంటారు, కొంతమంది తీసుకునే వాళ్ళు ఉంటారనమాట. వెహికల్స్ తీసుకొని వచ్చి సైడ్లో పెట్టుకొని సరుకు తీసుకుంటుంటారు. బస్సు వచ్చేసింది. ఇక్కడ యూటర్న్ మూసేశారనమాట. ఇంతకు ముందు యూటర్న్ ఉండింది ఇక్కడ, రెండు యూటర్న్లు ఉండిండేవి. ఫస్ట్ యూటర్న్ ఒకటి, ఆ తర్వాత సిగ్నల్ కనిపిస్తుంది కదా, ఆ సిగ్నల్లో కూడా యూటర్న్ చేస్తుండ్రు. ఇక్కడ చూడండి యూటర్న్ ఇక్కడ మూసేశారు చూడండి. ఈ యూటర్న్ ఉన్నప్పుడు చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉండింది. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో కూరగాయలు కొనుక్కునే వాళ్ళంతా ఇక్కడ ఎక్కువ అటు ఆవులల్లి కానీ మేడల్లి బట్టల్లి ఇట్లా వెళ్ళాలంటే అక్కడ యూటర్న్ చేసుకుని వెళ్ళు వెళ్తుండ్రే. అప్పుడు చాలా ట్రాఫిక్ అయ్యేదన్నమాట. ఎందుకంటే అటు సైడ్ కూడా వెహికల్స్ ఎక్కువగా వస్తుండేవి, దానివల్ల ట్రాఫిక్ చాలా ఎక్కువగా అయ్యేది. ఇప్పుడు ఆ యూటర్న్ క్లోజ్ చేసినప్పటి నుంచి కొంచెం తక్కువ అయింది. ఇప్పుడు ఎవరైనా యూటర్న్ చేసే వాళ్ళు ఉంటే డైరెక్ట్గా కేఆర్పురం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి యూటర్న్ చేసుకోవాలి. ఇంకా మధ్యలో ఎక్కడ కూడా యూటర్న్ లేదనమాట. ఇప్పుడు నేనైతే సిఎన్జి బంక్ దగ్గరకు వచ్చేసాను. నిన్న ఫుల్ ట్యాంక్ చేయించాను. ఆ ఫుల్ ట్యాంక్లో ఒక నాలుగు పాయింట్లు తక్కువ అయింది. ఒక ఇప్పుడు ఏమన్నా సిఎన్జి పడితే ఒక నాలుగు నుంచి ఐదు కేజీలు అయితే పట్టచ్చు.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉంది సిఎన్జి బంక్. బంకుకి అయితే వచ్చాను. వెహికల్స్ అయితే తక్కువగానే ఉన్నాయి, పర్లేదు. నెక్స్ట్ ఇప్పుడు మన బండి వేస్తారు సిఎన్జి.
उतना लेट से तू आएगा।
సిఎన్జి అయితే పట్టడం అయిపోయింది. నాలుగు కేజీల పైనే పడుతుంది అనుకున్నా, కాకపోతే ప్రెషర్ కొంచెం తక్కువగానే ఉంది. మూడు పాయింట్ ఐదు కేజీలు అయితే పట్టింది, పర్లే. కాకపోతే డ్యూటీలు ఏమన్నా దగ్గర దగ్గర ఇస్తే పర్లేదు, దూరం ఇచ్చారంటే తక్కువ తక్కువ వస్తుంది. చూద్దాం సాయంత్రం వరకు ఒకవేళ అడ్జస్ట్ అయి కావచ్చు. ఒకవేళ కాలేదంటే మధ్యలో ఒకవేళ డ్రాప్ పోయినప్పుడు పికప్ పోయినప్పుడు ఎక్కడైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఫ్లైఓవర్ పైన వెళ్ళాలి. ఫ్లైఓవర్ కింద వెళ్తే మనము మాదేపుర అవుటర్ రింగ్ రోడ్కి అయితే జాయిన్ అవుతాము. నేనైతే ఫ్లైఓవర్ ఎక్కి తర్వాత కస్తూరి నగర ఫ్లైఓవర్ ఎక్కి లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది పికప్ పాయింట్కి, ఒక పది నిమిషాలు అయితే పడుతుంది. ఇది టిన్ ఫ్యాక్టరీ ఫ్లైఓవర్ అనమాట. చాలామంది చూసింటారు. ఇది హ్యాంగింగ్ బ్రిడ్జ్ అనమాట. ఇది అంటే ఇక్కడ పైపుల మాదిరి కనిపిస్తున్నాయి కదా మీకు, దాంట్లో మీదనే ఈ బ్రిడ్జ్ నిలబడింది. ఇది ఎయిర్ ఏమన్నా తక్కువైందా? బండి ఏదో పట్టినట్టుగా అనిపిస్తుంది. ముందర టైర్లు అయితే ఎయిర్ ఏం తగ్గలేదు, వెనక టైర్లో కూడా ఉంది, పర్లేదు. కాకపోతే ఎందుకో పట్టినట్టు అనిపిస్తుంది బండి ఒక్కొక్కసారి. టిన్ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసాను అనమాట. ఇదే టిన్ ఫ్యాక్టరీ. ముందర మెట్రో ట్రైన్ కూడా వెళ్తుంది చూడండి, కనిపిస్తుందో లేదో కెమెరాలో. షేక్ అవుతుంది ఎందుకో కెమెరా.
ఇదే tin factory main bus stop. అందరూ టిన్ ఫ్యాక్టరీ అని పిలుచుకుంటారు కాబట్టి అదే అలవాటు అయిపోయింది. కాకపోతే దీని అసలు పేరు వచ్చేసి బెన్నిగానహಳ್ಳಿ అనమాట. ఇది టిన్ ఫ్యాక్టరీని ఇంకో పేరులో బెన్నిగానహಳ್ಳಿ అని కూడా పిలుస్తారు. కాకపోతే అందరికీ టిన్ ఫ్యాక్టరీ అనే తెలుసు, బెన్నిగానహಳ್ಳಿ అనేది తెలియదు ఎవరికి కూడా. మ్యాక్సిమం ఇక్కడ వాళ్ళకి తెలుసు, మన వాళ్ళకి ఎవరికి తెలియదు అనమాట. ఇక్కడ మెట్రో ఎక్కినా కూడా బెన్నిగానహಳ್ಳಿనే టికెట్ వేయిస్తారనమాట. ఇది ఇప్పుడు కస్తూరి ఫ్లైఓవర్ ఎక్కుతున్నాము, సారీ కస్తూరి నగర ఫ్లైఓవర్ ఇది. ఈ ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇంకా నేను పికప్ పాయింట్ దగ్గరికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇక తెలుసు కదా పికప్ పాయింట్లో ఎంప్లాయీస్ వాళ్ళ లొకేషన్లో ఏమి నేను ఎక్కువగా చూపాను, కంపెనీ రూల్స్ అనమాట అవి. అందుకని కొంచెం తొందరగానే నేను వీడియో క్లోజ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.